అమ్మని ఇక్కడ ఇడిచిపెడతారు, అమ్మ సమస్యలు ఇడిచిపెడతారు, అమ్మని ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు నేటి సమాజంలో భగవంతుడు ఉన్నాడు అని చెప్పి భగవంతుని అక్కడికి వెళ్తారు, కానీ అక్కడ భగవంతుడు ఆశీర్వాద స్థానంలో ఉన్నాడు. నాకన్నా ముందు ఆశీర్వాద శక్తి యూనివర్స్ అమ్మకిచ్చింది.
విశ్వధర్మ శాస్త్రం అనేది దేవతలకు గాని గురువులకు గాని ఈ ఆధునిక యుగంలో ఎలాంటి స్థానాన్ని కల్పించింది?
మనకు జన్మనిచ్చిన అమ్మకు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చింది.
కొంతమంది ఉంటారు మతం మారడం, ఆ విషయం మీద మీ విశ్వశక్తి ఏం చెప్తారు?
మన కోరికలకు దేవుని ఆశీర్వాదానికి సంబంధం లేదండి. భగవంతుడు ఆశీర్వాదం స్థానంలో ఉన్నాడు.
నాకు ఒక తెలియని విషయము గురువుగా మీరు చెప్తున్నారు.
అవును,
ఆశీర్వాదం నేను తీసుకున్నాను అనుకోండి, అది అజ్ఞానమే.
ఆ జ్ఞానాన్ని ఆపిండి అనుకోండి, అలాంటి గురువులను ఆశ్రయించరాదు, వాళ్ళ కాలు మొక్కరాదు.
అంటే దేవి దేవతలకు కానీ గురువులకు కానీ ఆశీర్వాదం అనే పవర్ ఉందని అంటున్నారు.
అవును,
ఇప్పుడున్న ప్రజలు, ఇప్పుడున్న జనరేషన్ దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఆశీర్వాదం పొందని ఏ ఆశీర్వాదమైనా నీకు కనెక్ట్ కాదండి. ఏ టెంపుల్కి వెళ్ళండి, ఏ విగ్రహాన్ని మీరు చూసినా ఆశీర్వాదంతో మీకు విగ్రహం ఉంటుంది.
Welcome to SumanTV Karimnagar talks. నేను మీ సదాచారి. యూనివర్సల్ పవర్ విశ్వధర్మ శాస్త్రం గురించి మరికొన్ని విషయాలు మనతో పంచుకోవడానికి స్టూడియోలో పి శ్రీనివాస్ యాదవ్ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
శ్రీనివాస్ గారు, విశ్వధర్మ శాస్త్రం అనేది దేవతలకు గాని గురువులకు గాని ఈ ఆధునిక యుగంలో ఎలాంటి స్థానాన్ని కల్పించింది?
విశ్వధర్మ శాస్త్రంలో విశ్వశక్తి దేవతల కన్నా గురువుల కన్నా ముందు మనకు జన్మనిచ్చిన అమ్మకు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చింది.
ఓకే, గురువే మొదటి గురువే అమ్మ,
గురువైనా భగవంతుడైనా గురువైనా ఫస్ట్ మనకు జన్మనిచ్చిన తల్లికి మాత్రమే ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చింది.
ప్రథమ స్థానం అమ్మదే.
అమ్మదే. అయితే అమ్మకి ఏంటంటే అమ్మ తర్వాత గురువు, గురువు తర్వాత మనం నమ్మిన ఏ భగవంతుని నమ్ముతామో ఆ భగవంతుడు మనకు నచ్చిన నమ్మకంతో కూడుకున్న భగవంతుడు.
ఓకే.
ఈ అనంతమైన విషయంలో దేవతలకు ఏ బిలీవ్ ఇస్తాడు, ఏ నమ్మకంతో మనం ఏ దేవుని అయితే నమ్ముతున్నాం, ప్రతి ఆ దేవతలకు ఒక ప్రమాణం ఉందండి. ఒక భగవంతునికి ఒక ప్రమాణం ఉంది. అంటే మన విగ్రహారాధన మందిరాల నిర్మాణం వెనుక ఒక అంతర్గతమైన ఒక ప్రమాణం. ఆ ప్రమాణం ఏంటంటే ఆశీర్వాదం అనే మూలం తీసుకొని దైవ మందిరాలు విగ్రహ ఆరాధనకు సంబంధించిన దేవతలు నెలకొల్పారు మన భారతదేశం.
ఓకే.
అంటే భగవంతుని ఎలా అంటే ఆశీర్వాదం అనే ప్లాట్ఫామ్ మీదనే చూడాలి ఈ నేటి సమాజంలో ప్రజలు. అంటే ఒక భగవంతుని దగ్గరికి పోతే మనకు ఆశీర్వాదం దొరుకుతుంది.
ఓకే.
అంటే ఆ భగవంతునికి ఆశీర్వాదం అనే ఒక పవర్ మీదనే ఆ యూనివర్స్ డిసైడ్ చేస్తుంది. అంటే ఒక గుడికైనా మనం నమ్మిన ఏ భగవంతుని దగ్గరికైనా ఏ మందిరానికైనా అక్కడ ఆ భగవంతుడు ఇచ్చేది లాస్ట్. అందుకే మేము ఏ టెంపుల్కి వెళ్ళండి, ఏ విగ్రహాన్ని మీరు చూసినా ఆశీర్వాదంతో మీకు విగ్రహం ఉంటుంది.
ఆశీర్వాదం సింబల్తో ఉంటుంది.
ఆశీర్వాదం ఇచ్చినట్టే ఆ సింబల్ తోటి ఉంటుంది. అంటే యూనివర్సల్ సింబల్ అంటే ఆశీర్వాదం అనేది యూనివర్సల్ సింబల్. అంటే ఒక భగవంతుని ఏ మందిరం నిర్మించినా కూడా ఆ భగవంతుని ఉన్న మూలం ఏమందంటే ఆశీర్వాదం అనే సింబల్.
ఓకే.
అందుకే మీరు ఏ టెంపుల్కైనా కూడా మీరు ఏ దేవుని తిరుపతి దేవుకోండి, మీరు ఎక్కడికైనా ఆశీర్వాదం సింబల్ ఉంటుంది.
ఓకే.
ఏ భగవంతుని టెంపుల్కైనా ఆశీర్వాదం సింబల్.
ఓకే.
అయితే ఇప్పుడున్న ప్రజలు ఆ ఆశీర్వాదాన్ని ఎట్లా గమనించారంటే, మనం నెగటివ్ ఆలోచనతోటి ఆ దైవాన్ని దర్శించినప్పుడు ఆ భగవంతుడు ఆశీర్వాదంకి అర్హుడు. అంటే నువ్వు నెగిటివ్ థాట్ తోటి పోయినప్పుడు నెగిటివ్ బ్లెస్సింగ్ దొరుకుద్ది. అదే విధంగా నువ్వు పాజిటివ్ థాట్ తోటి పోయినప్పుడు పాజిటివ్ దాన్ని కూడా బ్లెస్సింగ్ దొరుకుతుంది.
ఓకే.
అదే నీ ఏ థాట్స్ తోటి, ఏ ఆలోచనలతోటి నువ్వు ఆ భగవంతుడి ముందు నిలబడతావో వాటికి మాత్రమే ఆశీర్వాదం దొరకబడుతుంది. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే, అరే నేను దేవుణ్ణి దర్శించిన, పలానా టెంపుల్కి పోయినా నాకు అనుకున్న పనులు కాలేదు అని చెప్పి ఆ దేవుని మీద నమ్మకం కోల్పోయి ఇతర మతాల మీద మళ్ళించబడతా ఉంటారు. అరే
ఓకే. అంటే ఇప్పుడు మతం మారే కొంతమంది ఉంటారు, మతం మారడం ఆ విషయం మీద మీ విశ్వశక్తి ఏం చెప్తుంది?
నేటి సమాజంలో ఉన్న ప్రజలందరూ గమనించాలండి. ఏంటంటే ఏ మతంలో నుండి ఇంకో మతాలు మారాలనుకున్నప్పుడు వాళ్ళు ఒక నిర్ణయం కావాలి. ఏమంటే ఏ మతాన్ని అయితే మతంలో ఉన్నారో ఆ మతం మీద ఒక అవగాహన, ఆ మత గ్రంథాలు చదివినప్పుడు ఆ మతాల్లో ఉన్న జ్ఞానం వాళ్ళు తెలుసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. మన మతం ఏ మతంలో ఉన్న ఆ మతాల గ్రంథాల జ్ఞానం లేకుండా ఒక భగవంతుని దగ్గరికి పోయినా, ఒక టెంపుల్కైనా ఆ దేవుని దర్శించిన నా కోరికలు తీర్చలే. మన కోరికలకు దేవుని ఆశీర్వాదానికి సంబంధం లేదండి. భగవంతుడు ఆశీర్వాదం స్థానంలో ఉన్నాడండి. అంటే నువ్వు నెగిటివ్ థాట్స్ తోటి వెళ్ళినప్పుడు నెగిటివ్ ఆలోచనతో పోయినా దానికి ఆశీర్వాదం దొరుకుతుందట, పాజిటివ్ ఆలోచనతో పోయినా నీకు అక్కడ ఆశీర్వాదం దొరుకుతుంది.
ఓకే. ఓకే.
భగవంతుడు మందిరంలో ఉన్న భగవంతుడు ఆశీర్వాదం అనే మూలం గ్రంథం పట్టుకుని ఉన్నాడండి. నేను నా దగ్గరికి ఎవరు వచ్చినా ఆశీర్వాదం ఇస్తా అంటుండు. అందుకే మనకు యూనివర్స్ సింబల్ ఏందో ఆశీర్వాదం సింబల్ అండి.
ఓకే.
అట్లా ఉన్నప్పుడు నువ్వు నీ కోరికలు నెరవేరలేని అపనమ్మకంతో ఉన్న మతం మీద నమ్మకం కోల్పోయి ఆ మతం మీద జ్ఞానం తెలియక నువ్వు ఇతర మతాన్ని నమ్మడం వల్ల అక్కడ కూడా జ్ఞానం దొరకదు. సేమ్ మళ్ళీ రిపీట్ అవుతుంది.
ఓకే.
అక్కడ కూడా స్థిరంగా ఉండవు. అంటే ఎవరైనా ఈ సమాజంలో మతం మారాలనుకుంటే ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ మీరు ఏ మతంలో ఉన్నారో ఆ మతం గురించి జ్ఞానం తెలుసుకోండి, అప్పుడు మీరు మతం మారండి. అదే విధంగా మన విశ్వధర్మ శాస్త్రము విశ్వశక్తి ద్వారా గురువులకు కూడా ప్రాముఖ్యత ఇచ్చిందండి. ఏ గురువు అయితే అజ్ఞానాన్ని బోధించని గురువును ఆశ్రయించరాదు, కాలు మొక్కరాదని చెప్తుందండి. అంటే అజ్ఞానాన్ని బోధించే గురువులను ఆశ్రయించరాదు, వాళ్ళ కాలు మొక్కరాదు.
ఓకే.
నీకు రెండోది ఏంటంటే నీకు అవసరమైన జ్ఞానాన్ని బోధించని గురువును ఆశ్రయించరాదు, కాలు మొక్కరాదు.
ఓకే.
మూడో పాయింట్ ఏమిందంటే నువ్వు ఒక నీకు
అంటే ఆమె లెర్నర్, ఒక స్టూడెంట్ అనుకోండి నేను.
అవును
నాకు ఒక తెలియని విషయము గురువుగా మీరు చెప్తున్నారు, అది నిజమో అబద్ధమో నాకు తెలియదు, కానీ మీ ఆశీర్వాదం నేను తీసుకున్నాను అనుకోండి, అది అజ్ఞానమేనా?
అవును అవును కాదండి, అది అజ్ఞానం కాదు. ఎప్పుడంటే ఇప్పటి వరకు మనం ఇప్పటి వరకు జరిగిన జీవితంలో సంఘటనలు అనేది మర్చిపోవాలండి. ఇది అప్డేట్ వర్షన్ అండి. యూనివర్సల్ లా అనేది ఏంటంటే అప్డేట్ వర్షన్.
ఓకే.
అంటే నువ్వు గత జీవితాన్ని స్కాన్ చేసుకోవాలి. ఇప్పుడు నీకున్న గత జన్మ గురువు గత గత గడిచిన రోజుల్లో ఉన్న గురువులను స్కాన్ చేయాలి. ఇప్పుడు సమయం వచ్చింది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒక గురువు దగ్గరికి వెళ్తారండి, నాకు జ్ఞానం బోధించమని ఒక ఏదో ప్రశ్న మీద నీకు ఒక సందేహం వచ్చింది పోయినవాడి, అతను తెలిసి కూడా ఆ జ్ఞానాన్ని ఆపిండి అనుకోండి, అలాంటి గురువులను ఆశ్రయించరాదు, వాళ్ళ కాలు మొక్కరాదు అని చెప్తుంది సార్ విశ్వధర్మ శాస్త్రం.
ఓకే.
ఓకే.
అంటే నీకు సమస్యకు సొల్యూషన్ తెలుసు, కానీ నేను ఏం చెప్తా, గురువు ఏం చెప్తాడు, నువ్వు మళ్ళీ రాపో అని చెప్తాడు.
ఆ! హ్మ్.
అంటే వచ్చిన ఎవరైతే మనం గురువు అని నమ్మిన నమ్మకంతో వచ్చిన శిష్యునికి ఆ జ్ఞానం ఉన్న గురువు ఆ క్షణాన్న తన పరిష్కారం చూపించాక ఇతనికి తెలియాలని ఇంక నాలుగు సార్లు తింపుకొని సమాధానం చెప్పే గురువులు కూడా సమాజంలో ఉన్నారు.
ఆ! ఓకే. ఆ! ఆ! ఓకే.
అది మనం ఏమంటున్నాం, ఇప్పుడు మనం స్కాన్ చేయాలి.
ఆ!
ఈ స్కాన్ చేయడం వల్ల మనకి
అంటే గురువు గారు చెప్పిన జ్ఞానం నాకు ఉపయోగపడ్డదా లేదా?
లేదా నీకు ఏ గురువైనా నీకు ఉపయోగపడిన జ్ఞానం అందినప్పుడు మన గురువును మనం సెలెక్ట్ చేసుకోవాలి.
ఆ! ఓకే.
అదే గురువుకి కూడా ఆశీర్వాదం శక్తే ఇచ్చింది యూనివర్స్.
ఓకే. అంటే అజ్ఞానం బోధించే గురువుకు నమస్కరించడం అనేది
అది అజ్ఞానం బోధిస్తుందా జ్ఞానం బోధిస్తుందా అని మీరు స్కాన్ చేయాలి. అంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి, మీ దగ్గరికి ఒకరు వచ్చారు, మీ ఫ్రెండ్,
ఓకే. ఆ! అంటే జీవితంలో నాకు ఉపయోగపడేది బోధించిండంటే గురువు.
ఆ గురువు నమ్మండి.
ఆ!
రెండోది ఇప్పుడు సపోజ్ మీ ఫ్రెండ్, తప్పులేదు, ఇక్కడ ఏమైందంటే
గురువు ఆశీర్వాదం తీసుకున్నా తప్పు లేదు. కానీ గురువు చెప్పింది నాకేం ఉపయోగపడలేదు, నేను ఆశీర్వాదం తీసుకున్నా అంటే
అది వృధా అన్నట్టు.
వృధా. హ్మ్.
అయితే ఇంకోటి ఏంటంటే చిన్నగా మీకు ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి, అరే అక్కడ ఫలానా అక్కడ గురువు మంచిగా ఉన్నాడంట, మంచి ఏ చెప్తే కూడా అది అవుతుందంట, మన సమస్యలను తీరుతున్నాయని మీరు చెప్తారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇచ్చే ఏదైతే ఇప్పుడు ఈ మూడు మీ సూత్రాలు ఇస్తున్నా కదా, ఫార్ములా అన్నట్టు, ఈ ఫార్ములా ఇచ్చినప్పుడు ఆ గురువు గురించి మీరు రీసెర్చ్ చేస్తారు.
ఓకే.
ఈ గురువు ఏంది, ఏం చెప్తుండు, ఏ జ్ఞానం చెప్తుండు,
ఆ! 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 ఆ!
ఈయనకున్న అసలు ఐక్యూ లెవెల్ ఏందని మీరు స్కాన్ చేస్తారు.
హ్మ్.
ఆయన ఇలాంటి సమస్యలకు సాల్వ్ చేస్తుండా అంటే ఇందులో నాకున్న సమస్యలు ఉన్నాయా, ఉంటేనే అక్కడ పో, లేవనుకో పోకు.
హ్మ్. ఓకే. హ్మ్.
నీ జ్ఞానాన్ని, నీకు అవసరమైన జ్ఞానాన్ని అందించే గురువును వెతుకోవాలి తప్ప నీకు అజ్ఞానాన్ని బోధించే గురువును వెతకకూడదు. నీకు కావాల్సిన జ్ఞానాన్ని బోధించని గురువు వెతకకూడదు.
హ్మ్. హ్మ్.
నీకు చెప్పాల్సిన జ్ఞానం చెప్పని గురువును వెతకకూడదు.
ఓకే.
వాళ్ళకు ఓన్లీ ఆశీర్వాద శక్తినే విశ్వధర్మ శాస్త్రం అందించింది.
ఓకే శ్రీనివాస్ గారు, ఈ విశ్వధర్మ శాస్త్రం గురించి అంటే మేము కూడా తెలుసుకోవాలంటే అంటే ఏదైనా సెమినార్ లాంటి క్లాసెస్ ఏమన్నా నిర్వహిస్తున్నారా? మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
ఆ సెమినార్ నిర్వహిస్తున్నామండి.
ఆ!
ఫిబ్రవరి 9 సండే రోజు కరీంనగర్లోని శ్వేత హోటల్లో మార్నింగ్ 9 to 5 వరకు వర్క్షాప్ నిర్వహిస్తున్నాము.
హ్మ్. ఆ! ఆ! దానికి ఏమైనా ఎంట్రీ ఫీజు ఉంటుందా?
ఎంట్రీ ఫీజు ఉంటుంది 9,000 రూపీస్ పర్ హెడ్ అండి.
ఆ!
దాన్ని లిమిటెడ్ సీట్లో పెట్టాము.
హ్మ్.
కావాల్సిన వాళ్ళు ఎన్రోల్ చేసుకొని కింద ఉన్న మనం నంబర్స్ ఇస్తాం కదా, ఫోన్ నంబర్స్, దానివల్ల మీరు కాంటాక్ట్ అయితే మనము ఎన్రోల్ చేస్తాము. దాన్ని బట్టి 9th ఫిబ్రవరి 9th workshop పెట్టామండి. కావాల్సిన వాళ్ళు, విశ్వధర్మ శాస్త్రం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, విశ్వశక్తిని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, విశ్వశక్తి ద్వారా వాళ్ళ జీవితాన్ని మార్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే మీరు మార్చుకోవాలంటే ఈ సెమినార్కి ఒకసారి కండక్ట్ చేయండి.
హ్మ్. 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 హ్మ్.
మీ జీవితంలో ఒక్కసారి మీ ఈ సెమినార్ కండక్ట్ చేయండి.
హ్మ్.
తర్వాత మీరు ఏందనేది ఆ విశ్వధర్మ శాస్త్రంలో విశ్వశక్తి ద్వారా మీరు తెలుసుకోవడం జరుగుతుంది.
సో యూనివర్సల్ పవర్ ద్వారా ఖచ్చితంగా మార్పు వస్తుంది అంటారు.
100% మీరు ఏందనేది మీకు తెలుస్తుంది. మీరు ఇప్పుడు ఒక స్టూడెంట్ ఒక స్కూల్ నుండి ఒక స్కూల్కి మారేటప్పుడు ఐక్యూ లెవెల్ ఎలా తెలుస్తుందో, మీరు ఈ యూనివర్సల్ వరల్డ్లో అంటే విశ్వశక్తిలో మీ ఐక్యూ లెవెల్ ఏ స్థానంలో ఉందో అనేది మా వర్క్షాప్లో మీకు చెప్పబడుతుందండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీకు మీరే నేను ఈ అనంతమైన విశ్వంలో మా ఐక్యూ లెవెల్ ఏ ప్లేస్లో ఉందని మీకు మీరే క్వశ్చన్ చేసుకుంటారో మీకు ఒక క్లారిటీ వస్తుందండి.
హ్మ్.
మీ ఐక్యూ లెవెల్ మీరు తెలుసుకోవాలి. ఈ అనంతమైన విషయంలో మీ ఐక్యూ లెవెల్ మీరు తెలుసుకునే హక్కు మీకుంది. అట్లాంటప్పుడు మీరు ఈ వర్క్షాప్ కంపల్సరీ కావాలనుకున్న వాళ్ళు వర్క్షాప్ రండి, మీ అనంతమైన విషయంలో మీ ఐక్యూ లెవెల్ తెలుసుకోండి.
అంటే మీరు ఇందాక చెప్పినట్టు అంటే దేవి దేవతలకు కానీ గురువులకు కానీ ఆశీర్వాదం అనే పవర్ ఉందని అంటున్నారు.
అవును.
మరి అలాంటప్పుడు ఇప్పుడున్న ప్రజలు, ఇప్పుడున్న జనరేషన్ దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అయితే మనం జనరల్గా ఏంటంటే ఇప్పుడున్న సమాజానికి ఆ యూనివర్సల్ శక్తిని మేము వాడడం వల్ల వాళ్ళకు అసలు యూనివర్సల్ ఉన్న మూలం అనేది మనం చెప్పడం జరుగుతుందండి.
ఓకే.
ఇప్పుడు ఒక భగవంతుని దగ్గరికి పోతావు, ఆశీర్వాదం కోరాలనుకుంటావు, కానీ అసలు ఆ యూనివర్సల్నే గొప్ప ఆశీర్వాదం ఎవరు, గొప్ప ఆశీర్వాదానికి మూలం ఎవరు అనేది విశ్వధర్మ శాస్త్రం చెప్తుందండి.
ఓకే.
అది మనకు జన్మనిచ్చిన అమ్మ అని చెప్తుంది. మీరు ఏ దేవుణ్ణి ఆశ్రయించాలన్నా, ఏ గురువును ఆశ్రయించాలన్నా ముందు మీ జన్మనిచ్చిన అమ్మ ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే నువ్వు ఏ దేవుని, ఏ భగవంతుని ఆశీర్వాదం తీసుకో, ఏ గురువు అని ఆశీర్వాదం తీసుకో.
ఓకే.
అమ్మ ఆశీర్వాదం పొందని ఏ ఆశీర్వాదమైనా నీకు కనెక్ట్ కాదండి. ఏ గురువు ఆశీర్వాదం నీకు రాదు, నీకు ఏ భగవంతుని ఆశీర్వాదం రాదు. ఆ భగవంతుని ఆశీర్వాదానికి, గురువు ఆశీర్వాదానికి అమ్మ ఇవ్వలేని ఆశీర్వాదం అడ్డుపడుతుంది.
ఓకే. అంటే మనం ఏ పని మొదలు పెట్టినా కూడా మొదట అమ్మే గురువు.
మన కన్న తల్లికే అంటే యూనివర్సల్ లింక్ ఉందండి అమ్మ. ఎందుకంటే మనకు 9 నెలలు మోసి మనకు జన్మనిచ్చింది కాబట్టి, మన పుట్టుక ముందే యూనివర్స్ మన అమ్మనిచ్చింది కాబట్టి ఆ పవర్ అమ్మకే ఇచ్చింది.
ఓకే.
అంటే బిడ్డగా అమ్మకు అంత మధ్యలో బాండింగ్ ఉందండి.
ఓకే.
అంటే ఆశీర్వాదం ఇచ్చే మొట్టమొదటి ఆశీర్వాదం ఇచ్చే పవర్ అమ్మకు మాత్రమే ఉందని చెప్తుంది విశ్వధర్మ శాస్త్రం.
అంటే మీరు ఎవరైనా అంటే ఎవరైనా తీర్థయాత్రలకు కానీ ఏటన్నా వెళ్ళినప్పుడు కూడా మొదట అమ్మ ఆశీర్వాదమే తీసుకోవాలంటారు.
అమ్మ ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే నీకు అక్కడ భగవంతుని ఆశీర్వాదం నీకు కనెక్ట్ అవుతుంది. అయితే ఆ మర్మం తెలియకుండా అమ్మని ఇక్కడ ఇడిచిపెడతారు, అమ్మ సమస్యలు ఇడిచిపెడతారు, అమ్మని ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు నేటి సమాజంలో భగవంతుడు అని చెప్పి భగవంతుని అక్కడికి వెళ్తారు, కానీ అక్కడ భగవంతుడు ఆశీర్వాద స్థానంలో ఉన్నాడు. నాకన్నా ముందు ఆశీర్వాద శక్తి యూనివర్స్ అమ్మకిచ్చింది.
ఓకే.
అక్కడ ఆశీర్వాదం తీసుకోనంత సేపు నువ్వు ఇక్కడ ఆశీర్వాదం తీసుకున్న వేస్టే అని అక్కడ భగవంతుని యొక్క మూలం అమ్మకి ఇచ్చిన విశ్వంలో అమ్మకి ఇచ్చిన ప్రాధాన్యత అంత గొప్పదేనండి. అమ్మ విలువ తెలిసిన వాళ్ళకు, అమ్మ ఆశీర్వాదం పొందిన వాళ్ళకు ఖురాన్లో స్వర్గం ఎక్కడుంది అని చెప్తే అమ్మ పాదం కింద ఉందని చెప్పబడింది ఖురాన్లో. అది భగవద్గీతలో అని చెప్పింది. అమ్మకే ప్రాధాన్యత ఇచ్చింది. అందుకే మనం ప్రతి ఎక్కడైనా తల్లి అని సంబోధించాలి, ఆది పరాశక్తి అని చెప్పబడింది. అమ్మనే ప్రధాన, మొదటి అమ్మనే గురువు భగవంతుడు ఏదైనా అమ్మ తర్వాత నేను చెప్పబడింది. అంటే మన వేదాల ఒక సారాంశము మనకు ఇచ్చిన శ్రీ దేవి భాగవతంలో అమ్మకు ఇచ్చిన గౌరవము, అమ్మకి ఇచ్చిన గొప్పదనము అందులో వివరించబడింది. అమ్మ గురించి తెలియాలంటే దేవి భాగవతం చదవాలి.
ఓకే.
అప్పుడేమైతే అమ్మ విలువ తెలుస్తుంది. అమ్మ మనం అడగకున్నా ఇస్తుందండి, అడుగుతేనే అమ్మ ఇస్తాను.
ఓకే.
అమ్మ ఇయ్యాలనుకుంటే మనం అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తుంది. అంటే అమ్మకున్న ఆ సహజ శక్తి, ఆ యూనివర్సల్ ఇచ్చిన పవర్, ఆ పవర్ ఉంది కాబట్టి అమ్మకును మనకు అంత బాండ్ ఉంటుంది.
ఓకే అండి. యూనివర్సల్ పవర్ ద్వారా గురువుకు, దేవీ దేవతలకు మరియు అమ్మకున్న ప్రాముఖ్యతను చక్కగా తెలియజేశారు శ్రీనివాస్ గారు. Thank you.
Thank you.